Foodies, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుని ఏంటో చెప్పుకొని చూద్దాం. మరి మీకు చెప్పుకోలేదు కదా, నేను చెప్తాను. ఇంత అలా చేసుకోబోయే రెసిపీ పేరు గోధుమ పిండితో చపాతీ చేసుకుందాం. లాస్ట్ వీడియోలో మా తమ్ముడు చేసిన అల్లరిని చూసారా? ఇంకా చూడలేదా? అయితే ఇప్పుడే వెళ్ళి చూడండి, వీడియోస్లలో ఉంటుంది, అయితే చూడండి. మరి పిండి చపాతీ చేసుకునే విధానం చూద్దాం రండి. కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. గోధుమ పిండి, పెరుగు, సాల్ట్, ఆయిల్. ఈ పిండి మేము గోధుమలతో పట్టించిన పిండి, అందుకు మనం ఉంటలు లేకుండా మిక్స్ చేసేసుకుందాం. మనం పెరుగు వేసుకుందాం. ఈ వీడియోలో చూపించిన విధంగా మిక్స్ కలుపుకోండి. తగినంత నీళ్లు వేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా పిండిని రౌండ్గా చేసుకొని దాని మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పిండిని అరగంట సేపు కవర్లో పెట్టుకొని ఇలా పిండి మొత్తం ఒక అరగంట సేపు నానిన తర్వాత ఇలా తీసుకొని అరచేయి తగిలే విధంగా వస్తూ కొద్దిగా పిండి కూడా వేసుకుందాం. పిండిని వేసుకొని మళ్ళీ ఒత్తుకుందాం. ఈ వీడియోలో చూపించే విధంగా ఒత్తుకుందాం. ఇలా ఈ పిండిని పొట్లకాయలాగా చేసుకొని మనం దాన్ని ఇలా కత్తిని రివర్స్లో పట్టుకొని పిండిని ఈ విధంగా కట్ చేసుకుందాం. నాకు పిండిని కట్ చేయడం అంటే ఇష్టం, అందుకే నేను కట్ చేస్తున్నాను.
ఇలా రౌండ్గా గులాబ్ జామ్లా ఇలా కట్ చేసుకున్న పిండిని రౌండ్గా చేసుకుందాం. చపాతీ చేసే పీట మీద చపాతీని అద్ది దానికి కొద్దిగా పిండి పూసి మనం దాన్ని రెండు వైపులా పిండి అయ్యేలాగా అద్దుకుందాం. దాన్ని చపాతీ కర్రతో మళ్ళీ ఇలా రుద్దుకుందాం. ఇలా చేస్తుంటే చపాతీ రౌండ్గా వచ్చింది. ఫ్రెండ్స్, చపాతీ ఎలా రౌండ్గా వచ్చిందో మీకు ట్రై చేయండి. ఇంకా చపాతీని ప్లేట్లోకి తీసుకొని పెన్నాన్ని రెడీ చేద్దాం.
బాగా హీట్ ఎక్కింది.
బాగా హీట్ ఎక్కిన పెన్నె మీద చపాతీని వేసుకుందాం. ఫ్రెండ్స్, చపాతీ ఎలా పొంగుతుందో, పొంగే చపాతీ అసలు నాకైతే పొంగిన చపాతీ తిన్నామంటే చాలా చాలా బాగుండిద్ది. మీరు కూడా ఇలా తిప్పుకుందాం. ఇలా చపాతీ రెడీ అయిన తర్వాత మా ఇంట్లో చికెన్ కర్రీ ఉందండి. మేము దాంట్లో ఈ రొట్టె బాగుండిద్ది. టేస్ట్ చేద్దాం. సూపర్ ఉంది. మీరు కూడా ఇంట్లో చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. పాము పాము గూడు, పాము అక్కడ పాము గూడు ఉంది. అమ్మా అమ్మ.
ఏయ్.